And welcome back to my channel. నా గొంతు అయితే కొంచెం స్కిప్ చేయండి, ఇంకా తగ్గలేదనమాట. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నుంచి ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత జస్ట్ అలా పడిపోయాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్ స్టెప్ దిగేసాను అనమాట. ఆడ ఒక స్టెప్ ఉందని కూడా మర్చిపోయాను, నార్మల్ ఆటోస్ లాగా అనుకున్నాను. ఒక అరగంట ముందు అయితే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మన ప్లాట్ఫామ్ ఏంటో కూడా లోపలికి వెళ్ళి చెక్ చేసుకొని వెళ్ళాలి. ఫస్ట్ టైం గేట్ 1 నుంచి ఎంట్రీ చూసాము. వెళ్ళేటప్పుడు మాత్రం బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళిపోయాము అనమాట. వచ్చేటప్పుడు మాత్రం ఇప్పుడు ఫ్రంట్ అయితే వచ్చాము. సో కొత్తగా చూసే వాళ్ళకైతే నా train journey ఎలా ఉంటుందో నా సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకోండి. ఒకవేళ ట్రైన్ జర్నీస్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏందో కూడా నాతో పంచుకోండి కామెంట్స్ రూపంలో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి, ఫ్రీయే కదా. సో స్టేషన్ కాడికి అయితే లోపలికి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి ఒక పోలీస్ ఆమె హిందీ ఆమె మాట్లాడింది. నాకైతే ఆ బాత్ ఇవి ఏం అర్థం కాలేదు, ఆ నెంబర్లు ఒక్కటే అర్థమైంది. ఇంకా తీసుకొని వచ్చేసామన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత స్టేషన్కి వచ్చే ప్లాట్ఫామ్ కాడికి వచ్చేస్తే వాళ్ళు ఏదో చెక్ చేస్తున్నారనమాట ట్రైన్ది. ఈ లోపు లోపలికి వెళ్ళేసి ఎక్కి కూర్చుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల దాకా ఆడే ఉండేసి అప్పుడు ఎక్కామన్నమాట. మన తాత అయితే ఎంట్రీ ఇచ్చాడు, గుండు తాత. ఇంకా లోపలైతే ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట, అన్నీ వాళ్ళ ట్రైన్కి సంబంధించినవి అన్నీ. ఇంకా లోపలైతే ఇలా ఉందన్నమాట. కింద అన్ని డబల్ సీట్లు, కింద అంతా ఏం కనిపించదు అనమాట. బయట సైడు అవుట్ సైడ్ అంతా ఏం కనిపించదు. కానీ అందుకని మనం అప్పర్లో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా లొకేషన్ బ్యాక్ సైడ్ నుంచి అలాగే ఫ్రంట్ మొత్తం బాగా కనిపిస్తుంది అని చెప్పేసి చేశారనమాట. ఇంకా పైన అయితే లగేజెస్ పెట్టుకోవడానికి బాగుంది. ఈ నాకు తెలిసినంతవరకు అయితే నేను train journey చేశాను కాబట్టి ఇక్కడ ఫస్ట్ టైము నా ఎక్స్పీరియన్స్ ఏందో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఒకవేళ మీరు కూడా చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ ఏందో కూడా మాకు పంచుకోండి. ఏంటంటే ఒక 3-4 అవర్స్కి అయితే కంఫర్టబుల్గా అయితే బాగుంటుంది, కానీ నైట్ అంతా జర్నీ చేయాలంటే కష్టం అండి. అంత కంఫర్ట్ అయితే ఉండదు ఏసీ అయినా కానీ. సో వాళ్ళకైతే లాంగ్ కాబట్టి బాగుంది, మాకంత షార్ట్. నాదైతే చాలా ఫిట్గా కూడా ఉందన్నమాట. వీళ్ళిద్దరి అయితే ఇవి ఈజీగా ఉన్నాయి. నేనైతే ఇంకా దాని మీదే పడుకుని పోయాను అనమాట, దుప్పటి కప్పుకొని. ఇంకా తెచ్చుకున్నా కానీ లగేజ్లు అవన్నీ స్నాక్స్ అన్నీ తినలేదు. మా అమ్మ అయితే ఇంకా ఏకంగా టైం కూడా చెప్పేసింది అనమాట. ఎక్కింది 11 గంటలకి ట్రైను స్టార్ట్ అయింది, తినేది 12ంటికి తింటానని చెప్పింది. అమ్మాయి అయితే నిద్రపోయింది, తినింది లేదు పెట్టింది లేదు. నేనైతే ఆ లస్సీని మాత్రం ఇంకా కనిగిరికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ తిన్నానమాట. సో ఏంటంటే ఇంకా స్విచ్చెస్ చూస్తున్నా, నాకు ఆపోజిట్లో ఉన్న స్విచ్లు అయితే లైట్లు ఉన్నాయి, మా దానికి లేదా అని చెప్పి చెక్ చేస్తే ఎక్కడ లేదు వరుసగా. ఈలోపు ఇంకో 10 నిమిషాల తర్వాత అయితే టీసీ అయితే వచ్చారు. టీసీ మాత్రం ఎట్లా ఉన్నారంటే ఇంగ్లీష్లలో ఉంటారు చూడండి, సో అలా కనిపించింది నాకైతే ఫస్ట్ టైం అనమాట. అంటే నార్మల్ ట్రైన్స్లలో కూడా అలాగే ఉంటారా, ఇక్కడ ఎలా ఉంటారా అని చెప్పి చూడడానికి అని చెప్పి చూశాను అనమాట. ఇంకా మార్నింగ్ అయిపోయింది, ఇంకా ఫస్ట్ టైం సన్ రైజ్ అయితే చూశాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము, ఒంగోలు స్టేషన్కి. ఇంకా అక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఆటోకి ఎక్కేసి ఇంకా డిపోకి అయితే వెళ్ళిపోయాము అనమాట. ఈ రెస్టారెంట్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, ఎవరైనా చూసుంటే చెప్పండి. అక్కడ రైల్ కోచ్ రెస్టారెంట్ అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను, చాలా బాగుంది చూడడానికి అయితే. ఇంకా వచ్చేసి లోపలికి టిఫిన్స్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా వాళ్ళైతే ఏమేమి చేస్తున్నారో కూడా చూడండి. అక్కడ పొడుగుగా ఉంది కదా, అది మాత్రం ఇడ్లీ పాత్రలు చేసేదనమాట. ఇడ్లీలు చేసేది, ఎదురుగా దోశలు, అటుపక్క పూరీలు, అసలు గ్యాప్ లేదనమాట. మేమైతే ఏమేమి ఆర్డర్ ఇచ్చామో చెప్తా. ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ దోశ, ఇంకో ప్లేట్ ఏమో దోశతో చేసే అట్లాంటిది అనమాట. అదేంటో తెలిస్తే కామెంట్ చేయండి. చూపిస్తున్నాను కదా. మా అమ్మాయి అయితే ఊతప్పమా అని అడిగింది, కాదు అని చెప్పా. అది ఒక అట్టు లాంటిది అనమాట, కానీ అట్టు కాదు. రాజా సినిమాలో ఇది కుర్చీ లాంటిది కానీ కుర్చీ కాదు అన్నట్టు అలా అనమాట. ఇంకా మేము తినేసి ఇంకా అమ్మకైతే ఇంకా కాఫీ అడిగింది ఫస్టే. ఇంకా సర్లే టిఫిన్ చేసిన తర్వాత అయితే కాఫీ తీసుకొస్తామని చెప్పి వచ్చాము, చూపించడానికి కాఫీ తీసుకురావడానికి వచ్చామన్నమాట. సో రెస్టారెంట్ అయితే ఇదనమాట, సింహపురి రెస్టారెంట్. ఎవరైనా ఒంగోలుకి వచ్చిన తర్వాత ఇక్కడైతే టిఫిన్స్ చేయండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే కాఫీ తీసుకురావడానికి వచ్చామన్నమాట. చూడండి,
పెద్దదానికి 20 రూపాయలకి 20 రూపాయలకి అంతదేరా వచ్చేది.
మా అమ్మాయి అయితే కామెడీ అనమాట. సో అందుకని అలా చేసిందనమాట. టీ ఒక పక్క, ఇంకో పక్క పాలు, కాఫీ అయితే తయారు చేసి ఇస్తున్నారనమాట. ఇంకా కాఫీ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా అమ్మ అయితే ఇంకా కాఫీ అయితే తాగేసిందనమాట. కప్పు చిన్నదా పెద్దదా అని మా అమ్మాయి అడుగుతుంది ఇంకో పక్క. రేటుకి తగ్గట్టు కాఫీ ఇస్తారని చెప్పేసి నేను అనమాట.
ఒక్కరు
సో అలాగా చిన్న సిల్లీగా మాట్లాడుకున్నాం.
మొయ్యలు ఒకళ్ళు తీసుకోవడానికి ఒకళ్ళు.
ఇంకా అక్కడి నుంచి
పట్టుకో.
అయితే కాఫీ తీసుకొని మా అమ్మకైతే ఇచ్చేసామన్నమాట. తాగేసి ఇంకా బయటకు వచ్చేసాము. కర్నూలు అదోని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, కనిగిరి వాళ్ళు కూడా కామెంట్ చేయండి తప్పకుండా. నా ఛానల్ ఇంతవరకు చూసింటారు, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని అలాగే వెళ్ళొచ్చు కదా. ఇంకా ఫైనల్గా అయితే బస్ ఎక్కేసి ఇంకా వెళ్ళిపోయామంట మా ఊరికి. ఇంకా అదనమాట ఈ వీడియోకి. నా train journey ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి. అలాగే నా ఛానల్ మీద కూడా కన్నేసి ఉంచండి. ఉంటా మరి, బాయ్.